ఫ్రెండ్స్, ఓటమి ఒప్పుకున్న పాక్ పదకొండు ఎయిర్ బేస్లు కథం. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేయడం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టిన సంగతి తెలిసిందే. పాక్ పీఓకేలోని తొమ్మిది ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసింది. అయితే దీనిపై Australian warfare analyst Tom Cooper కీలక వ్యాఖ్యలు చేశారు. ఆపరేషన్ సింధూర్ గ్రాండ్ సక్సెస్ అయినట్లుగా పేర్కొన్నారు. పాకిస్తాన్ అణు స్థావరాలు కూడా ధ్వంసమయ్యాయని తెలిపారు. ఓ నేషనల్ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. భారత్ దాడిలో పాకిస్తాన్ అణు స్థావరాలు ధ్వంసమయ్యాయి. అణు స్థావరాల ఎంట్రీ ఎగ్జిట్లను భారత సైన్యం లేపేసింది. అదేవిధంగా పాక్ వాళ్ళు కూడా వాళ్ళు అణు స్థావరాల్లోకి వెళ్ళలేకపోతున్నారు. ఇండియా దెబ్బకు పాక్ గేమ్ ఓవర్ అయిపోయింది. అయితే వాళ్ళు తమ అణుస్థావరాలు, ఎయిర్ బేస్లను రక్షించలేకపోయారు. దీన్ని బట్టి చూస్తే భారత్ గెలిచినట్లే కదా అని టామ్ కూపర్ అన్నారు. అయితే ఈ విషయంపై పాకిస్తాన్ అయితే మేమే గెలిచామని చెప్పేసి కట్టుకథలు అల్లుతుంది. నేషనల్ మీడియాలో కూడా అన్ని అబద్ధాలు ప్రసారం చేస్తుంది. చూసారు ఫ్రెండ్స్, మీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆల్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.